మా హస్బెండ్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి. ఆ, తను ఎక్స్ట్రా ఎక్స్ట్రా మెరైటల్ ఎఫైర్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మార్నింగ్ ఇంటికి వెళ్తే, మా ఇంటికి వెళ్తే ఆ, మాకు తెలిసింది ఏంటంటే, నైబర్స్ ఇంకా వాచ్మెన్ త్రూగా తెలిసింది ఏంటంటే, ఈయన ఎక్స్ట్రా మెరైటల్ అఫైర్లో ఉన్నారు. ఒక అమ్మాయిని టూ ఇయర్స్గా తెచ్చి ఉంచుకున్నారు. ఇది తెలుసు.
అసలు ఏం జరిగింది?
ఏం లేదండి, టూ థౌజండ్ నైన్టీన్లో పెళ్ళయింది. ట్వంటీ ట్వంటీ టూలో పాప పుట్టింది. ఇంకా పాప పుట్టాక వెంటనే వన్ మంత్లో రమ్మన్నారు. ఇంకా నా హెల్త్ బాగాలేక నేను రాలేకపోయాను. ఆ తర్వాత నేను సిక్స్ మంత్స్లో వస్తాను అని అంటే అతను గొడవ చేశారు. ఆ తర్వాత మా అమ్మ నాన్న వెళ్ళడం జరిగింది.
ఎదుర్కొని వెళ్ళావా ఏంటి? ఇంట్లో ఎందుకు పే చేసుకో, శివాజీ వస్తాడనా ఏంటి?
అన్నప్రసన్న పాప ఆ, జుట్టు తీపించడం వాటి కోసం అని ఆయన ఫుల్గా ఇన్సల్ట్ చేసి పంపించారు.
ఆడు ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడని చూసింది. నేను ఇంకా కూతుర్ని కానీ అమ్మాయిల ఇంట్లో ఉన్నాను కదా, అమ్మయ్య దొరికేట్రా బాబు.
ఇంకా ఆ తర్వాత చాలా విధాలుగా కన్విన్స్ చేయడానికి ట్రై చేశామండి. ఇలా పాప కోసమైనా ఆలోచించు, నా లైఫ్ మీ లైఫ్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం, ఇలాంటి ఇవన్నీ చిన్న గొడవకి పట్టుకొని లైఫ్.